వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు కేవలం టిడిపి, జేఎస్పీ, బీజేపీ కూటమి వల్ల సాధ్యమవుతుందని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసమే టిడిపి, జేఎస్పీ, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు, జరగాల్సిన అభివృద్ధి కోసమే రాష్ట్రంలో మూడు పార్టీలు జతగట్టాయి. ప్రజల శ్రేయస్సును, వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పట్ల నిబద్ధత కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సంపద సృష్టించి ప్రతి ఆంధ్రునికి అండగా నిలుస్తుందని భావిస్తున్నారు. రాష్ట్రంలో దళితులకు సరైన స్వేచ్ఛ లేదు. ప్రభుత్వ అక్రమాలపై ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. గత ఐదేళ్లలో దళితులపై ఆరు వేల కేసులు పెట్టారు. నూట ఎనిమిది ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యకు గురి అయ్యారు. ఈ అరాచకాలపై దళి దళితులంతా ఏకం కావాలి. మే పదమూడున మీ ఓటును కూటమి అభ్యర్థులకు వేయాలి. టిడిపి, ఎన్డీఏ కూటమి దళితులకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటుంది. రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసేందుకు ఇరవై అంశాలతో కూడిన విజన్ డాక్యుమెంట్ రూపి రూపొందిస్తామని మా అధినేత ప్రజలకి బహిరంగంగా చెప్పడం జరిగింది. ప్రతి ప్రజాగళం బహిరంగ సభల్లో మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా కూటమి సిద్ధమన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి నూట అరవై సీట్లకు పైగా గెలుస్తుందని, నూట అరవై అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించి బహిర బహిరంగ సభలు నిర్వహిస్తున్నట్లు ఆయన ఇప్పటికే ప్రకటించారు. తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఉద్యోగులందరికీ సకాలంలో తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తాం. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకి ఏటా పదిహేను వేలు ఇస్తాం. అన్నదాత పథకం ద్వారా రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తాం. దీపం పథకం కింద ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తాం. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల వయసు గల మహిళలకు ఆడబిడ్డ నిధి ద్వారా నెలకు పదిహేను వందలు ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలను ఉచితంగా ప్రయా ప్రయాణం చేసే అవకాశాన్ని అమలు చేస్తాం. టిడిపి, జేఎస్పీ, బీజేపీ కూటమి యాభై ఏళ్లు పైబడిన బీసీలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ను మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెంచుతాం. ప్రతి నెల ఒకటో తేదీ వారి ఇంటి వద్దకే పెన్షన్లు అందజేస్తాం. మహిళలకు నైపుణ్యాలు, ఆర్థిక అవకాశాలు పెంపొందించేందుకు కళలు రేఖల పథకం కింద వడ్డీ లేని రుణాలు అందజేస్తాం. జగన్మోహన్ రెడ్డిపై చేస్తున్న ఈ పోరాటం మనతో కలిసి వచ్చే ప్రజల గొంతుకే ప్రజాగళం. అందరం కలిసి ఆంధ్రప్రదేశ్ బాగు కోసం సానుకూలంగా మార్పు తీసుకొస్తాం. కాబట్టి మనం మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని తిరిగి ఈ ప్రభుత్వం ద్వారా మనము అన్ని పథకాలతో లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
కోవూరులో ప్రచారం ఎలా సాగుతుంది మేడం? ఏ విధంగా ముందుకెళ్తున్నారు కూటమి?
కూటమి అందరితో కలుపుకొని, ఎన్డీఏ వాళ్ళని కలుపుకొని నిన్ననే మొట్టమొదట ప్రచారం మొదలుపెట్టాము. ఇదివరకు అంతా అది కాకుండా నిన్నటి నుంచి ఉదయం సాయంత్రం ప్రచారం మొదలుపెట్టడం బాగా జరుగుతుంది, మంచి స్పందన ఉంది.
మీ మీద చేసే విమర్శలకి ఏ విధంగా సమాధానం చెప్తారు?
నా యాక్చువల్గా నేను ప్రతి రాజకీయ నాయకుడికి ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరేం చేశారో అది ప్రజలకి చెప్పండి, ఓటు అడగండి. వాళ్ళకి ఇష్టమైతే మీకు వేస్తారు, లేదంటే అవతల పక్క వాళ్ళకి వేస్తారు. అంతేగాని వ్యక్తిగత విమర్శలు కరెక్ట్ కాదు అని చెప్తున్నాను.
ప్రశాంత్ రెడ్డి నాన్ లోకల్ అంటున్నారు, కోవూరులో ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
నేను నాన్ లోకల్ కాదు, నేను నెల్లూరు కోడల్ని. కోవూరు నెల్లూరుకి చాలా దగ్గరలో ఉంది. అది కాకుండా ఇక్కడ లేగుంటపాడులో కూడా నేను నాకు ఇల్లుంది. సో నాన్ లోకల్ అయితే కాదు.
కోవూరు నియోజకవర్గంలో డబ్బు ధనంతో వస్తున్నారు, నేను పేదవాడిని, నా దగ్గర ఏం లేదు, డబ్బు చూసి ఓటేయద్దు, అభివృద్ధి చూసి ఓటేయండి అంటున్నారు.
ఇది కూడా నేను ప్రతిసారి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఏ ఒక్కరు కూడా పార్టీలో చేరతాము అనే వాళ్ళు అభిమానంతో వచ్చి ఇప్పటి వరకు వైసీపీ అరాచక పాలన వల్ల దానికి విముక్తి కావాలని వచ్చి టీడీపీలో చేరుతున్నారే తప్పితే ఎవరు ఏది ఆశించి పార్టీలో కూడా చేరటం లేదు. కోవూరు ప్రజల మనోభావాల మీద, వాళ్ళ ఆత్మవిశ్వాసం మీద డబ్బుతో పోయి చేరుతున్నారు అని చాలా దెబ్బ కొడుతున్నారు ప్రతిపక్షాల వాళ్ళు. అది కరెక్ట్ కాదు.